Breaking news చూస్తున్నాం. బాలీవుడ్ hero vishal brahma 40 కోట్ల విలువైన డ్రగ్స్తో దొరికిపోయాడు. స్టూడెంట్ ఆఫ్ the year 2 నటుడిగా గుర్తింపు పొందాడతను. అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో డిఆర్ఐ అధికారులు తనని అరెస్ట్ చేయడం జరిగింది. విశాల్ దగ్గర నుంచి డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. అయితే డ్రగ్స్ సరఫరా వెనుక నైజీరియా గ్యాంగ్ హస్తం ఉన్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. అవకాశాలు లేకపోవడంతోనే, అంటే సినిమా అవకాశాలు లేకపోవడంతో ఈ డ్రగ్స్ సరఫరాకు దిగినట్టుగా విశాల్ చెప్పారు. కంబోడియా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చాడు విశాల్. అయితే ఇప్పుడు డిఆర్ఐ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకుని అతని దగ్గర ఉన్న డ్రగ్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. స్టూడెంట్ ఆఫ్ the year 2 నటుడు vishal brahma డ్రగ్స్ తో పట్టుబట్టాడు. చెన్నై విమానాశ్రయంలో directorate of revenue intelligence DRI అధికారులు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అతని వద్ద నుంచి సుమారు 40 కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. దీని వెనుక నైజీరియా గ్యాంగ్ హస్తం ఉన్నట్టు ప్రాథమికంగా గుర్తించారు. అస్సాంకు చెందిన vishal brahma సినీ అవకాశాలు లేకపోవడంతోనే ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నాడని, అలాగే డబ్బు కోసం స్నేహితుల ద్వారా నైజీరియా ముఠాకు పరిచయమయ్యాడని సమాచారం అందుతుంది. అన్ని ఖర్చులు తామే భరించి బ్రహ్మను కంబోడియా ట్రిప్కు వెళ్లమని, భారత్కు మాదక ద్రవ్యాలు చేరవేసేందుకు కొంత నగదు ఇస్తామని వారు ఆశ చూపినట్టుగా తెలిసింది. అయితే ఈ మేరకు 2 వారాల క్రితం vishal brahma ఢిల్లీ నుంచి కంబోడియాకు హాలిడే ట్రిప్కు వెళ్లాడని, తిరిగి వచ్చేటప్పుడు ఒక నైజీరియన్ అతడికి ట్రాలీ బ్యాగ్ ఇచ్చాడని తెలుస్తుంది. అందులోనే డ్రగ్స్ ఉన్నట్టుగా సమాచారం. సింగపూర్ మీదుగా కంబోడియా నుంచి చెన్నై విమాన ప్రయాణం, చెన్నై నుంచి ఢిల్లీకి రైలు ద్వారా చేరుకునేలా నైజీరియా ముఠా బ్రహ్మకు సూచించినట్టు అధికారులు దర్యాప్తులో గుర్తించారు. అయితే ప్రస్తుతం పోలీసులు ఈ నైజీరియా గ్యాంగ్ లింక్స్ వెలికి తీసే పనులు అయితే నిమగ్నమయ్యారు. విశాల్తో పాటు ఈ ముఠాకు చెందిన ఇతర నైజీరియా సభ్యులను కూడా ట్రాక్ చేస్తూ ఉన్నారు. ఈ అరెస్ట్ విశాల్ కెరియర్ను చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తుందని బాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇటు పోలీసుల దర్యాప్తు ముగిసే వరకు విశాల్ అరెస్ట్లోనే ఉండనున్నారు.
అస్సాంకు చెందిన నటుడు vishal brahma సినీ అవకాశాలు లేకపోవడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నాడని, డబ్బు కోసం స్నేహితుల ద్వారా నైజీరియా ముఠాకు పరిచయమయ్యాడని సమాచారం అందుతుంది. అన్ని ఖర్చులు తామే భరించి బ్రహ్మను కంబోడియా ట్రిప్కు వెళ్లమని, భారత్కు మాదక ద్రవ్యాలు చేరవేసేందుకు కొంత నగదు ఇస్తామని వారు ఆశ చూపినట్టుగా తెలిసింది. అయితే ఇదంతా కూడా తను డబ్బు కోసమే చేస్తున్నట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే ఈ మేరకు 2 వారాల క్రితం vishal brahma Delhi నుంచి కంబోడియాకు హాలిడే ట్రిప్కు వెళ్లాడని, తిరిగి వచ్చేటప్పుడు ఒక నైజీరియన్ అతడికి ట్రాలీ బ్యాగ్ ఇచ్చాడని తెలుస్తుంది. అందులోనే డ్రగ్స్ ఉన్నట్టు సమాచారం. సింగపూర్ మీదుగా కంబోడియా నుంచి చెన్నై విమాన ప్రయాణం, చెన్నై నుంచి ఢిల్లీకి రైలు ద్వారా చేరుకునేలా నైజీరియా ముఠా బ్రహ్మకు సూచించినట్టు అధికారుల దర్యాప్తులో అయితే తేలింది. ప్రస్తుతానికైతే పోలీసులు ఈ నైజీరియా గ్యాంగ్ లింక్స్ వెలికి తీసే పనిలో అయితే నిమగ్నమయ్యారు. విశాల్తో పాటుగా ఈ ముఠాకు చెందిన ఇతర నైజీరియా సభ్యులను కూడా ట్రాక్ చేస్తూ ఉన్నారు. ఈ అరెస్ట్ విశాల్ కెరియర్ను చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తుందని బాలీవుడ్ వర్గాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ఇటు పోలీసుల దర్యాప్తు ముగిసే వరకు విశాల్ అరెస్ట్లోనే ఉండనున్నారు.